మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఔషాపూర్ గ్రామం డీజీఆర్ ఫంక్షన్ హాల్లో కవి అందెశ్రీ సంతాప సభ ఘనంగా జరిగింది. కవులు, కళాకారులు అందెశ్రీ యాదిలో పాటలు పాడుతూ ఆయన రాసిన రచనలు, పాటలను గుర్తు చేసుకున్నారు. సినీ హీరో నారాయణమూర్తి మాట్లాడుతూ అందెశ్రీ రాసిన జయ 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 హే తెలంగాణ పాట తెలంగాణ రాష్ట్ర గీతం కావడం చాలా సంతోషించదగ్గ విషయం అని అన్నారు. టీపీసీసీ ఉపాధ్యక్షులు వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ లోకకవి అందెశ్రీ అంత్యక్రియలు అధికారికంగా నిర్వహించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని ఆయన అన్నారు. రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ అందెశ్రీ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని ఆయన అన్నారు. అరుణోదయ సంస్కృతి విమలక్క మాట్లాడుతూ అందెశ్రీ రాసిన మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాట చరిత్రలో నిలిచిపోతుందని, నిరాడంబరంగా ఉంటూ ప్రతిక్షణం ప్రజల కోసం పరితపించే వ్యక్తి అందెశ్రీ అని ఆమె అన్నారు.
దక్కినట్టే అందెశ్రీ అన్నతోటి. అందుకు స్పెషల్గా ఆ క్షణం నుండి ప్రత్యేకంగా అక్కడ ఉన్నందుకు మీకు ఇవన్నీ చొరవ తీసుకు.
అని అనుభవం నాదేనండి. ఇందాక నేను మాట్లాడినప్పుడు ఆయన నా చిత్రం రాసిన అమోఘమైన పాటలు పాటలు వదిలేశాను. అందెశ్రీ మహాకవి.
ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. వినయ్ అన్న నిన్న నైట్ కాల్ చేసి, దత్తు నాన్న కోసం రేపు నువ్వు ఏదో ఒకటి మాట్లాడాలి అంటే, నేను అన్న ఎందుకన్నా ఇవన్నీ అలవాటు లేవు కదా అంటే, దత్తు నువ్వు ఆయన కొడుకువి, నీకు ఆ మాట్లాడే పవర్ ఉండాలి అన్న ఒక్క మాటకి ఆ ధైర్యం తెచ్చుకొని మాట్లాడుతున్నాను. ముందుగా నాన్న కోసం ఈ 10 రోజులు అన్నీ చూసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, కవులకు, రచయితలకు, ఆఫీసర్స్కు, police personnel, GHMC workers, traffic police, labourers, media, మా బంధుమిత్రులు ఎందరో మరియు తెలంగాణ ప్రజానికి కూడా.